నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇది ఒక బలమైనటువంటి చర్చగా మారింది. కేవలం వైసీపీకి లిఫ్ట్ ఇచ్చేందుకే బీజేపీ పెద్దలు ఈ నిర్ణయానికి వచ్చారా, లేదంటే కనుక చంద్రబాబు తోక జాడించకుండా ఉండేందుకే అన్నది వాళ్ళ హాట్ టాపిక్గా మారింది. అయితే కేంద్ర రాజకీయాల్లో వైసీపీది ఇప్పటికీ చెరగని ముద్రని చెప్పుకోవాలి. ఇంకా ఆ పార్టీకి పార్లమెంట్లో పదిహేను మంది ఎంపీలు ఉన్నారు. అంటే రాజ్యసభలో పదకొండు మంది, లోక్సభలో నలుగురు ఉన్నారు. సో కీలక సమయాల్లో వీరి అవసరం చాలా ఉంటుంది బీజేపీకి. ఒక విధంగా చెప్పాలంటే tdp తో సమానంగా వైసీపీకి కూడా బలం ఉందని చెప్పాలి. సో ఇప్పుడు tdp కి పదహారు మంది ఎంపీలు ఉంటే వైసీపీకి కూడా పదిహేను మంది ఎంపీలు ఉన్నట్టుగానే భావించాలి. సో ఇప్పుడు tdp కి నలభై మూడు శాతం ఓట్ బ్యాంక్ ఉంటే వైసీపీకి కూడా నలభై శాతం ఓటింగ్ ఏపీలో ఉంది. సో ఈ పరిణామాలన్నీ గమనించే కేంద్ర ప్రభుత్వం చెందినటువంటి పెద్దలు మోడీ జగన్కు స్నేహహస్తం అందిస్తున్నట్లుగా విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే భవిష్యత్ రాజకీయం కోసమే బీజేపీ అగ్రనేతలు జగన్కు ఒక ఆప్షన్గా ఉంచుకున్నట్లుగా విశ్లేషిస్తున్నారు. అంటే వైసీపీ శ్రేణులు కూడా ఇప్పటికీ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నాయి. వాస్తవానికి కూడా ఇంతటి ప్రజాదరణ ఎటు వెళ్ళిపోయిందని కూడా బాధపడుతున్నాయి, మదనపడుతున్నాయి. అయితే ప్రజల్లో తమ ఇమేజ్ చెక్కు చెదరలేదని, కేవలం ఆ మూడు పార్టీల పొత్తు వల్లే సీట్లు కోల్పోయామనేది కూడా వాళ్ళు ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరోసారి సత్తా చాటాలనే ప్రయత్నాలు ఇప్పటికే జగన్ ప్రారంభించాడు. కానీ అధినేత పైన కేసులు, పార్టీ శ్రేణుల్లో పైన ఉక్కుపాదం వంటివి కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అంటూ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీకి tdp వాళ్ళు గుణపాఠం చెప్పే అవకాశాలు లేకపోలేదు. ఈ తరుణంలో కేంద్రం వైసీపీ శ్రేణులకి కొంత వాస్తవానికి కూడా స్పీకర్ పదవి కొంత కొంత గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అసలు అవసరం లేకున్నా లోక్సభ స్పీకర్ ఎన్నికకు వైఎస్ఆర్సీపీ మద్దతు కోరింది బీజేపీ. ఇది భవిష్యత్ రాజకీయాలకు నాంది అని చెప్పుకోవాలి. ఏపీ విషయంలో బీజేపీ ఒక ప్రత్యేక వ్యూహంతో ముందుకు సాగుతోంది ప్రతిసారి కూడా. ఈసారి కూడా అదే జరిగింది. సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో అందులో భాగంగా ఒడిశా అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. వరుసగా ఐదు సార్లు అధికారంలోకి వచ్చినటువంటి బీజేడీ ఈసారి దెబ్బతిన్నది. నవీన్ పట్నాయక్ నేతృత్వంలో ఆ పార్టీ ఓటమి పాలైంది. బీజేపీతో రహస్య పొత్తు సాగించినటువంటి నవీన్ పట్నాయక్తో పాటు జగన్ కూడా ఓడిపోయారు. ఇదే సమయంలో ఒడిశాలో నేరుగా బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఏపీలో కూడా తాను భాగస్వామ్యమైనటువంటి కూటమి గెలుపొందింది. ఈ నేపథ్యంలో నవీన్ పట్నాయక్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను ఒడిశా ప్రయోజనాల కోసం బీజేపీ మద్దతు ఇస్తే ఖచ్చితంగా కూడా తిరిగి బీజేపీకి తన పార్టీ కబలించేస్తుందంటూ కూడా నవీన్ పట్నాయక్ భయపడుతున్నారు ఇవాళ. ఇక కాషాయ పార్టీని తమ ప్రత్యర్థిగా భావిస్తామని కూడా ఆయన స్వయంగా ప్రకటించారు. ఈ ప్రకటనతోనే ఇవాళ బీజేపీ అలర్ట్ అయింది, జగన్కు స్నేహహస్తం అందించింది. అంటే రాజ్యసభలో బీజేపీకి కేవలం బలం అంతంత మాత్రమే ఉండటం, గత ఐదు సంవత్సరాలుగా కూడా అవసరం వచ్చినటువంటి ప్రతిసారి కూడా జగన్తో పాటుగా నవీన్ పట్నాయక్ మద్దతు ఇచ్చారు. వైసీపీతో పాటు బీజేపీకి రాజ్యసభలో ఎక్కువ సంఖ్యాబలం ఉంది. అంటే ప్రస్తుతం వైసీపీకి ఉన్నటువంటి సంఖ్యాబలం రాజ్యసభలో పదకొండు మంది. అందుకే వైఎస్ఆర్సీపీకి అవసరం లేకున్నా ఇవాళ బీజేపీ కొంత స్నేహ హస్తం అందిస్తోంది. అందుకే బీజేపీ అగ్రనేతలు కూడా లైన్ లేక వచ్చారు జగన్ తోటి. నేరుగా జగన్కు ఫోన్ చేశారు, లోక్సభ స్పీకర్కు మద్దతు పేరిట స్నేహహస్తం అందించారు. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా వైఎస్ఆర్సీపీకి నలభై శాతం ప్రజలు అండగా ఉన్నారు, జై కొట్టారు అనేది ఇవాళ కేంద్రం కొంత భావిస్తుంది. అందుకే ఆ పార్టీతో భవిష్యత్ రాజకీయం చేయాలని కూడా బీజేపీ ఒక ఆప్షన్గా పెట్టుకున్నట్లు కూడా స్పష్టమైనటువంటి వైఖరి తెలుస్తుంది. అయితే ఎన్డీఏ సుస్థిరతకు చంద్రబాబు ఇబ్బంది పెట్టని వరకు కూడా వారి స్నేహానికి డోకా లేదు. ఒకవేళ ఇబ్బంది పెడితే ఖచ్చితంగా వైసీపీకి కావాల్సినటువంటి అన్ని వనరులను బీజేపీ సమకూర్చేస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం కష్టాల్లో ఉన్నటువంటి జగన్ ఖచ్చితంగా బీజేపీ అగ్రనాయకుల భరోసా లభించినట్లుగా స్పష్టంగా ఈ ఎన్నిక ద్వారా కొంత రూట్ క్లియర్ అయింది. పెద్ద ఎత్తున జగన్ ఇక బీజేపీ అండతోటి బీజేపీ గొడుగు కింద జగన్ సుస్థిరంగా ఐదేళ్ల పాటు కూడా ఉండే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. మొత్తం మీద ఎప్పుడు chandrababu naidu తోక జాడిచ్చినా, లేకుంటే ఎప్పుడు రాష్ట్ర డిమాండ్స్ కానీ అభివృద్ధి అంశాల ఎజెండా ఏది తెర మీదకి వచ్చినా ఎమ్మటే జగన్ని లైన్లో తీసుకొని జగన్ని బ్యాక్ డోర్ నుంచి జగన్ మద్దతు కోరే అవకాశం బీజేపీకి లేకపోలేదు. సో ఇట్లాంటి సందర్భాలను ఒక స్టాండ్ బై లాగా చంద్రబాబు ఎప్పుడు మోదీకి షాక్ ఇచ్చినా, ఎప్పుడు చెక్ పెట్టినా జగన్ని బ్యాక్ ఎండ్ నుంచి మోడీ ఇంట్రడ్యూస్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్పష్టంగా ఒక తెలివైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి గేమ్ ఏపీ రాజకీయాల్లో మోదీ ఆడుతున్నాడు. ఈ రాజకీయాల వల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, అభివృద్ధి ఇదే రాజకీయాలు ఇట్లాగే కొనసాగితే ఖచ్చితంగా కూడా అంధకారం అయ్యే అవకాశాలు లేకపోలేదు. గతంలో ఈ ఐదేళ్లు కూడా అంధకారం లేక జగన్ నెట్టేశాడు. మరొకసారి మోదీ కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఇట్లాంటి రాజకీయ కుట్రలు ఆంధ్రప్రదేశ్ మీద చేస్తే, అభివృద్ధి ఎజెండా పక్కన పెడితే భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో మోదీ ఒక ముద్దాయిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు మిగిలే అవకాశం ఉంది. అందుకని ఇవన్నీ గమనించి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి డిమాండ్లు, విభజన హామీలు, హోదా కానీ ప్యాకేజ్ కానీ లేకుంటే ఏ అవసరం ఉంటే అవి స్పష్టంగా మోదీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మాత్రం భవిష్యత్తులో కీలకమైనటువంటి పరిణామాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి చోటు చేసుకునే అవకాశాలు లేకపోలేదు మాత్రం ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా డిస్కస్ చేసుకున్నటువంటి పరిస్థితి. For more please watch hashtag.